Friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు ఆరవ రోజు, ఈరోజు లాస్ట్ రోజు అండి. ఈ పోటీలు ముగుస్తాయి. ఈరోజు నాలుపల్లి విభాగం పోటీలు అండి. ఆ నాలుపల్లి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి వై మనోజ్ గారు, రావిపాడు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి నాలుపల్లి గిత్తలండి. వై మనోజ్ గారు, రావిపాడు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి నాలుపల్లి గిత్తలండి. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలు.